Hi, this is Srujana's Kitchen. నేను ఈరోజు Rosemaryతో హెయిర్ ఆయిల్ ఎలా చేయాలో చూపిస్తాను. నేను ఈ మధ్య ఇండియాకి వెళ్ళాను. ఇక్కడ జుట్టు అంతా ఊడిపోయింది. ఏం చేయాలి ఏం చేయాలని ఆలోచించినప్పుడు టీవీలో చూశాను, ఈ జుట్టు చాలా బాగా పెరుగుతుందని చెప్పి దీంతో. అయితే నేను కూడా ట్రై చేద్దామని చూశాను, చేద్దామని. ఇది ఇప్పుడు మీకు ఎలా చేయాలో చూపిస్తాను. ఇవన్నీ లీవ్స్ అన్నీ తెంపుకొని కాడల్లాగా తెంపుకొని మనము కొబ్బరి నూనెలో ఉడికించుకుందాం. ఉడికించుకొని ఒక 45 డేస్ వాడి చూసి మీకు చెప్తాను మళ్ళీ ఎలా ఉంది రిజల్ట్ అన్నది. నేను పచ్చియే తీసుకున్నాను, ఎండిపోయినవి కూడా ఉంటాయి స్టోర్లలో, తెచ్చుకొని కూడా అలా కూడా చేసుకుంటారు. నేను చెట్టే తీసుకొచ్చుకున్నాను. ఇప్పుడు నేను ఇలా కట్ చేసుకున్నది చూడండి, ఇదే రోజ్మేరీ. ఇప్పుడు నేను ఒక కప్పు కొబ్బరి నూనె, ఇవి ఒక గుప్పెడు, ఇవి మంచిగా కడుక్కొని ఆరబెట్టుకొని వేయాలి. నేను ఆల్రెడీ ఇవి నిన్న చెట్టు కడిగినాను. ఇప్పుడు దీంట్లో వేద్దాం. స్టవ్ ఆన్ చేసుకొని ఒక మంచిగా ఉడికే వరకు ఈ ఆకులన్నీ మంచిగా ఉడికే వరకు దీంట్లో నూనెలో ఉడికిద్దాం. ఉడికించిన తర్వాత నేను వడబోసుకొని మీకు చూపిస్తాను. ఇట్లా మంచిగా ఉడుకుతుంది కదా, కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఉడికిద్దాం. ఇప్పుడు ఇలా మంచిగా వేడైంది. ఇప్పుడు దీన్ని చల్లారేంత వరకు ఇందులోనే ఉంచేసి మనం వడపోసుకుందాం. ఇప్పుడు ఇలా అయింది. చల్లారిన తర్వాత మంచి కలర్ కూడా వచ్చింది. ఇప్పుడు మనము దీంట్లో పోద్దాం.
నూనె చూడండి ఎంత మంచి కలర్ వచ్చిందో. నేను యూజ్ చేసిన తర్వాత మీకు మళ్ళీ రివ్యూ చెప్తాను.